అలా ఆఫ్ కెమెరా, మేము ఆన్ కెమెరా.
పెట్టింది పెట్టింది.
బాగా ఆస్వాదించుకోండి. అది నెక్స్ట్ ఇలాంటప్పటికి మీకు బాబు పుట్టియాలి, చూసుకోండి.
బాబుతో మళ్ళీ నువ్వు వెళ్ళాలి.
అతి ఎరకెత్తే అందరూ కూర్చున్నారు భావన కోసం, వీళ్ళందరూ వెయిటింగ్, భావన కోసం వెయిట్ చేస్తున్నారు కదా. టీ తాగి టిఫిన్ తిన్నారా అని అడుగుతుంది లలిత వచ్చింది. అన్నయ్య రెస్ట్ జోన్లోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు. భావన తల్లి రెడీ అవుతుంది.
తయారవరు, వాళ్ళు తయారవుతారు. వాళ్ళు మొహం కడుక్కోవాలా, తుడుచుకోవాలా, పౌడర్ రాసుకోవాలా. వాళ్ళు పౌడర్లు రాసుకుంటారు, మీరే కాదు.
అక్కడ బాయ్స్ ఫ్యామిలీ ప్యాక్ అవుతుంది ఇక్కడ.
ఫ్యామిలీ ప్యాక్ ఇంకోటి మిస్ అయిపోయారు.
ఫ్యామిలీ ప్యాక్ ఇంకొకరు మిస్ అయిపోయారా? నిజమే.
ఎలా
అమ్మ మా మావయ్య గారి చేతులు ఇది కూడా ఉందా? రీల్స్ కదా. అవును, క్రాప్.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా సాయి భావన పెళ్లి వీడియోలు అవన్నీ మీరు చూశారు కదా. అయితే కొత్త పెళ్లి కూతురు కదండి, ఆషాఢానికి అమ్మాలింటి దగ్గరికి తీసుకెళ్తారు కదా. శ్రావణం అంటే ఆషాఢం అయిపోయిన తర్వాత మన ఇంటికి తీసుకొచ్చేస్తాం కదా, ఆ వ్లాగ్ అనమాట. చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది అనమాట. అయితే మేము భావన వాళ్ళ అమ్మాలింటికి వెళ్ళాలి కదా, మేము భోజనాలు కాట్లకి వెళ్ళి ఆ భోజనాలు చేసి మా భావనని మా ఇంటికి తీసుకురావాలి కదా. అక్కడికి వెళ్ళినప్పుడు చేసి నా Smiley Jyothi వీడియోసే చూస్తున్నారండి అక్కడ. మా భావన తల్లివి అన్నీ కూడా వీడియోస్ కూర్చొని అందరూ చూస్తున్నారనమాట మొత్తం వీడియోస్ అన్నీ. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, నా లే నా అదే Smiley Jyothi videos చూడండి ఒకసారి.
How is it?
మా సాయి భావన పెళ్ళి రిసెప్షను మొత్తం హల్దీ అన్నీ ఉంటాయన్నమాట.
అత్తయ్య గారు తినాలి తినాలి.
అవన్నీ ఒకసారి మీరు కూడా చూడండి. ఇది ఆషాఢం వీడియో అనుకోండి, ఆషాఢం పెళ్లి కూతురు మేము తీసుకురావటం కదా, ఆ వీడియో అనమాట ఇది.
అక్క అదే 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 అదే
మేము భోజనాలకి మమ్మల్ని పిలిచారు, అక్కడికి వెళ్ళామంటే నేను వెళ్ళబోసరికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అనమాట.
బావగారి ప్లేటే ఖాళీ.
అప్పటికి చక్కగా నా Smiley Jyothi వీడియోస్ అవన్నీ చూసి ఎంజాయ్ చేస్తున్నారనమాట టైంపాస్కి. ఇక్కడ మా భావన చూడండి పెద్ద ఆకు పెట్టిందనమాట. అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అత్తగారు, వాళ్ళ మామగారు, వాళ్ళ ఆయన, తను, వాళ్ళ మరిది, వాళ్ళ ఐదుగురు కూర్చోవడానికి పెద్ద ఆకు అరేంజ్ చేసింది అనమాట. తన ఐడియాస్ ఒక వేరే లెవెల్ అండి, చాలా బాగుంటాయి అనమాట. అలాగే తనేమో స్పెషల్గా రసమలై స్వీట్ తయారు చేసింది. ఇన్ని ఐటమ్స్ ఉంటుండగా కూడా నేను స్వీట్ చేయాలని చెప్పి ఆ స్వీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పెట్టింది. చాలా బాగుందట. కొంచెం స్వీట్ తక్కువైందని చెప్పారు. అయితే భావన కొంచెం స్వీట్ తక్కువ తింటుందట, అందుకు అలా చేసింది, కానీ బాగుందని చెప్పారు అందరూ. అలాగే మేము భోజనాలు అవన్నీ చేసిన తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అక్కడ హాల్లో కూర్చుంటే ఐస్ క్రీమ్స్ అవి తెచ్చిస్తుంది. అలాగే వాళ్ళు మేమందరం తినేసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా లోపల కూర్చొని అందరూ తినేసారండి. ఇంకా మేము ఈ మధ్యలోనేమో భోజనాలు అయిపోయిన తర్వాత భావన, నేను, ఝాన్సీ, వెంకు మేమందరం, మా బుల్లత్త మేమందరం కూడా మేడ మీదకి వెళ్ళిపోయాం అనమాట.
అంటే నువ్వు గమ్మున నుంచో అవునా, అందుతుంది జయక్కకి. ఒకవైపు లుంగీ పెట్టేసుకోవే.
మేడ మీదకి వెళ్ళిపోతే రీల్స్ చేశారు వీళ్ళు, కొంచెం డాన్స్లో వేశారు, సూపర్ సూపర్గా చేసిందండి. నా దాంట్లో షార్ట్స్ చూడండి, చూ చాలా బాగుంటాయి అనమాట.
పడిందే
మా భావన డ్యాన్స్ అది కూడా అద్దరిపోతాయి. ఆల్రెడీ నేను పెట్టాను, నిన్న రెండు పెట్టాను, అవి చూడండి. ఇంకా తర్వాత కూడా పెడతాను, అవి కూడా చూడండి. అయితే ఇంకా మేము ఫోర్ థర్టీకి తీసుకెళ్ళిపోవాలన్నమాట భావనని. ఇంకా రెడీ చేస్తున్నారు అందరూ కూడా. వాళ్ళ అమ్మమ్మ మా జయక్క అండి, అంటే నాకు మావయ్య కూతురు, మావయ్య వాళ్ళ ఆవిడనమాట మా జయక్క వాళ్ళ అమ్మమ్మ.
భావన, నిజం కలర్ తగ్గవే, చాలా వేడిగా ఉంది.
తనేమో నేను జడేస్తానంటే మా భావన అదేంటి అని ఇలా చూసింది, వేస్తుంది జయక్క వేస్తుంది అని చెప్పి నేను కూడా అన్నాను.
బాగా బాగా పండిందే. అబ్బా, ఆక ఆక ఆకు ఎంతలో పెట్టుకున్నావే చుక్కలో, అది ఎలాగా మళ్ళీ భావన భలే పండిందే.
చక్కగా వేస్తుందండి. యాక్చువల్గా భావన జుత్తు చాలా లాంగ్ హెయిర్ అనమాట. ఈ మధ్య కొంచెం హెయిర్ సరిగా లేదని చెప్పి కొంచెం కట్ చేసింది. ఆ కట్ చేయడం వల్ల సవరం కొంచెం పెట్టలేకపోయింది అనమాట. తర్వాత కవర్ చేసింది మా కుమారి సిస్టరు, అంటే భావన వాళ్ళ మామయ్య వాళ్ళ భార్య.
అదొకటి ఉందా?
ఇక్కడేమో గోరింటాకు పెట్టుకుంది, ఎంత నీరు పెట్టుకుంది చూడండి, చాలా బాగుంది కదా, బాగా పండింది కూడా.
ఏంటిది? ఎంత బాగా పండిందే భావన.
అబ్బా బాగా పండింది అంటే పండలేదు, పండించాను అంటుంది.
అబ్బాబా, అదొకటి ఉందా?
ఆ త్రీ టైమ్స్ తీసాను అనమాట ఆ టేక్స్, చాలా బాగా పండింది.
వద్దే, వేసే
కానీ ఆల్రౌండర్ అండి, మల్టీ టాలెంటెడ్ అనమాట మా భావన తల్లి అయితే. ప్రతి దాంట్లో కూడా ఉంటుంది. అక్కడ అసలు పెళ్ళైన తర్వాత బెంగళూరులో ఇద్దరు ఉంటున్నారు కదా, రోజుకు ఒక ఐటెం అనమాట.
వేసే.
బయట ఏమీ తినడం లేదు, అన్నీ ఇంట్లోనే చేసి మంచి మంచి వెరైటీస్ అవిని రోజు ఇన్స్టాలో పెడుతూ ఉంటుంది అనమాట.
జయ కాకర జడేసింది, కనబడలేదు నాకు, అర్థమైంది.
ఆ ఇన్స్టాలో చూసి నేను అప్డేట్ అవుతుంది అనమాట. తను అన్నీ వెరైటీ వెరైటీ అన్నీ చేస్తుందండి, సూపర్ సూపర్గా చేస్తుంది అనమాట.
జయక్కి వెనకాతల కొంచెం లైటింగ్ కూడా కనిపించలేదు, అయినా బాగానే వేసింది.
ఇంకా రెడీ చేస్తున్నారు అందరూ, తను రెడీ అవుతుంది అనమాట ఒకవైపు.
వెళ్ళాక వెంటనే తీసేస్తుంది,
అలాగా అప్పట్లోని మన అమ్మలు వేసిన జల్ల రెండు రోజుల వరకు ఉండేవి.
వెళ్ళాక వెంటనే తీసేస్తుంది కాబట్టి పర్వాలేదు.
అప్పుడు జుత్తులు కూడా ఒత్తు లావు లావుగా ఉండేవండి, అలాగే వేసేది. ఇప్పుడు జయక్క కొంచెం వేయడానికి చిన్న ఇబ్బంది పడింది కానీ కానీ సగం వరకు బాగానే అల్లుకుంటూ వచ్చింది.
కట్ చేసింది కదా అందుకే కొంచెం కొంచెం ఇబ్బంది.
తర్వాత మిగతా వాళ్ళు జడ అది వేసేసారు.
కరెక్ట్.
తర్వాత వస్తువులు అవి పెడుతున్నారు. లలిత అనమాట, వీళ్ళ ఆయన మా అన్నయ్య అంటే భావన వాళ్ళ డాడీ, ఇద్దరు ఒకే డిపార్ట్మెంట్ అనమాట, కొలీగ్స్ వాళ్ళిద్దరు.
అవును, ఉండదు ఉండదు.
అలాగే వీళ్ళు ఫ్రెండ్స్, మా హేమ లలిత ఫ్రెండ్స్ అండి. ఇదిగోండి హేమ మీకు ఆల్రెడీ తెలుసు, మా భావన వాళ్ళ మమ్మీ, నాకు మావయ్య కూతురండి తిను. అలా రెడీ అవుతుంది అనమాట. ఆషాఢానికి పెళ్లి కూతురు అప్పట్లోనైతే నెల రోజులు అమ్మాళ్ళ ఇంట్లో ఉండిపోయేవాళ్ళమే. కానీ ఇప్పుడు పిల్లలు ఏంటంటే ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఒక దగ్గరే ఉండొచ్చు. వాళ్ళకి అసలు ఆషాఢం ఫీలింగ్స్ అలాంటివి ఏమీ ఉండట్లేదు. మనకైతే మన రోజుల్లో అయితే మనం ఒక నెల రోజులు మన భర్తకు కొంచెం దూరంగా ఉండేవాళ్ళము. ఎందుకంటే అత్తను చూడకూడదు అంటారు కదా అల్లుడు. కానీ మన దగ్గరకు వచ్చి అప్పుడప్పుడు మీట్ అయ్యి వెళ్ళ వెళ్ళడం అవన్నీ జరిగేవి.
పాలన భలే ఉంది, సూపర్, ఎక్సలెంట్ ఉంది జ్యువెలరీ.
ఇదిగోండి మా భావన జ్యువెలరీ చూడండి, అద్దుస్ సూపర్ సూపర్గా ఉన్నాయి కదా. తనది త్రీ ఇన్ వన్ అనమాట. జడ వేసుకోవచ్చు, వడ్డానం పెట్టుకోవచ్చు, హారం వేసుకోవచ్చు అనమాట.
కొత్త నగలు
నాది కూడా కాసుల పేరు ఉంటుందండి, ఫైవ్ ఇన్ వన్ అనమాట నాది. నాదేమో హారం వేసుకోవచ్చు, వడ్డానం పెట్టుకోవచ్చు, అలాగే దండవంకిని కింద పెట్టుకోవచ్చు, షార్ట్ హారం కింద పెట్టుకోవచ్చు, అన్ని ఐటమ్స్ కింద అప్పుడు ఇచ్చారు.
అత్తగారు నగమ్మా ఏదండి మధ్యలోదండి?
అప్పుడు నేను కూడా అలా కొనుక్కున్నాను.
బాగుంది కానీ సూపర్.
మధ్యలో ఉన్నది వాళ్ళ అత్తగారు చేయించిందనమాట. అసలు ఇప్పుడు పిల్లలు ఎక్కడ వేసుకుంటున్నారండి, వస్తువులు వేసుకోవట్లేదు.
నీ హారం మాత్రం ఎక్సలెంట్ ఉంది.
పెద్ద జడేసుకొని పువ్వులు అవి పెట్టుకోవడం అంటే వీళ్ళు ఇష్టపెట్టుకోవట్లేదు. మా భావన తల్లి కూడా అలాగే చిరాకు పడిపోయింది, తల్లి ఇలాంటప్పుడు రెడీ అవ్వాలి తల్లి అని అందరూ అంటే ఏదో అతి కష్టం మీద రెడీ అవుతుంది అనమాట.
ఆహా, అక్కడ ఉన్నాయా?
అక్కడ మా హేమ అన్నీ సర్దుతుంది.
ఉమ్.
తనకి చీరలు అవి కొన్నదనమాట. ఆషాఢ అదే శ్రావణ మాసం వరలక్ష్మీదేవి పూజకి చీర అది పెట్టాలి కదా, ఆ చీర అది కొన్నది.
ఉమ్. మరి కట్టుకోవడానికి పెట్టావా భావన? ఆ రోజు కట్టుకోవడానికి?
అలాగే బంగారు రింగులు అవి కూడా కొన్నదనమాట. అవన్నీ కొన్ని ఇంకో రెండు చీరలు కూడా అవేవో పెట్టింది అన్నీని తను సర్దుతుంది.
ఉమ్. అది పెట్టి మర్చిపోతాం, మళ్ళీ ఎవరు తీసుకురావడానికి అవ్వదు కదా.
అలాగే స్వీట్స్, లడ్డూలు, ఒక మడుగు లడ్డూలు ఉంటాయి అవి.
ఉమ్.
నెక్స్ట్ ఏమో సెలవిడి కూడా పంపిస్తారు కదా, అవన్నీ యాజ్ టీజ్గా తను సర్దుతుంది.
ఆ రోజు ఏది కట్టుకుంటుంది అంటే లే- ఏ-
మా హేమ చాలా టైర్డ్ అయిపోయింది ఉదయం నుంచి. ఇంకా ఉంటుంది కదండి పని, చాలా పని.
ఉమ్. అదే కన్ఫ్యూజ్ అయిపోతారు కదా.
అలా ఆడపడుచులు వాళ్ళు చాలా హెల్ప్ అంటే నిజంగా బాగానే హెల్ప్ చేశారు.
ఆ,
అలాగే మా కుమారి అంటే మా ప్రసాద్ మాయ వాళ్ళ ఆవిడనమాట, తను కూడా బాగా హెల్ప్ చేస్తుంది.
అవునవును.
అలాగే లలిత కూడా హెల్ప్ చేసింది హేమకి. ఆ విధంగా బాగానే అంటే ఫ్యామిలీ అంటే ఇలాగండి, ఇలాంటప్పుడే మనకు వచ్చి హెల్ప్ చేస్తూ ఉండడం వల్ల మనం చేస్తున్న పని అందరూ సర్దుకోవడం వల్ల మనకేం పెద్ద బాధ అనిపించదు.
చీర ఏంటి పడుతుందా?
అలా అన్నీ చెప్తున్నారు భావనకి, నీ ఇది ఇలా ఇలా పెట్టాను అన్నీ చెప్పి తనకి పెడుతుంది అనమాట. వడ్డానం కూడా తీసింది, అవన్నీ పెట్టుకొని చాలా నీట్గా ఉంటుంది. మా భావనను ఆల్రెడీ చూసారు కదా, కమెంట్స్ కూడా వీళ్ళిద్దరు పేరు చాలా బాగుంది, సూపర్ ఉన్నారని ఎప్పుడు కూడా నా కమెంట్స్ ఎక్కువ వస్తూ ఉండేవి. వీళ్ళ వల్ల నాకు వ్యూస్ కూడా పెరిగాయి. అలాగే షార్ట్స్ షార్ట్స్ అయితే ఏంటి, వీడియో అయితే ఏంటి, అన్నీ కూడా వీళ్ళ వల్ల నాకు సబ్స్క్రైబర్స్ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారండి.
నేను నాది ఆ కాసుల పేరు అలాగ ఉంటుంది, అది ఫైవ్ నాది.
క్రెడిట్ గోస్ టు సాయి భావన అనుకోవాలి. నాకు వీళ్ళు మైక్ కూడా ప్రజెంట్ చేశారనమాట నాకు వీళ్ళిద్దరూను.
రాజకుమారుడు వచ్చాడు.
అయితే ఇద్దరు కూడా బెంగళూరులోనండి వర్క్ చేస్తారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఒకే దగ్గర అనమాట. కొంచెం తను భావనని డ్రాప్ చేసి సాయి ఆఫీస్కి వెళ్ళిపోవడం అలా చేస్తూ ఉంటాడనమాట. పెద్ద సూట్ కేసు తీసుకొస్తారంటే బెంగళూరు నుంచి, అందులో అవన్నీ సర్దుకొని ఇంకా బయలుదేరడానికి సిద్ధం అవుతున్నారనమాట.
సాయి ఇంకా నువ్వు ఉండాలి దేవుడి దగ్గర. ఇద్దరు దేవుడి దగ్గరికి ఒకసారి దండం పెట్టుకోవాలి.
మేము కూడా అసలు యాక్చువల్గా ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అలా రండి అని చెప్పింది మా హేమ, అంటే భావన వాళ్ళ మమ్మీ వాళ్ళును.
కాదు ఇప్పుడే నువ్వు నీ రెండు రోజులు గాజులు
కానీ మేము తక్కువ మంది వెళ్ళాం అనమాట, ఒక పది మంది అలాగే వెళ్ళాము.
ఇప్పుడు ఎందుకనా ఇంటి దగ్గర తీయి, రెండు రోజులు ఇంటి దగ్గర తీయి.
వెళ్ళి అక్కడ భోజనాలు భోజనాలు చెప్పాను కదండి ఇందాక, అసలు ఎక్స్ట్రాడినరీ అనమాట.
టైం లేకపోవడం కాదు తీయడం లేదు.
చాలా బాగా భోజనాలు అవన్నీ కూడా ఉన్నాయి. అంటే కొంతమంది బుధవారం కదా వెజ్ తిన్న వాళ్ళు వెజ్, నాన్ వెజ్ తిన్న వాళ్ళు నాన్ వెజ్. నేనైతే నాన్ వెజ్ తీసుకున్నాను. చాలా బాగున్నాయండి అసలు. అంటే కొన్ని అయితే వాళ్ళ ఆడపడుచు చాలా చేశారు, సూపర్గా చేశారు.
ఓకే, పండగ చేసినప్పుడు
ఇంకా అల్లుడికి కట్నం ఇవ్వాలి కదా, మా అన్నయ్య కట్నం ఇస్తున్నాడు అనమాట. ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చాడండి అల్లుడికి కట్నం.
ఏ, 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 సాయి సాయి ఎంత సాయి ఎంత సాయి అది కౌంట్ చేసాయి అని ఎంత నీయా మాకు చెప్పనియా?
మా అన్నయ్య ఏది చేసినా సరే కిరాక్ అనమాట, చాలా బాగా చేస్తాడండి, చాలా బాగా చూసుకుంటాడు ఆ అల్లుడిని మాత్రం. మిగతా వాళ్ళని చాలా ఇదిగా చూసుకుంటే ఇంకా అల్లుడిని ఇంకా ఎంత బాగా చూసుకుంటాడో మీరే అంచనా వేసుకోవచ్చు. ఎక్స్ట్రాడినరీ గై అనమాట.
జో జోబి సరిపోలేదా? రెండో జోబి కుట్టించుకా.
అక్కడ కొన్ని జోకులు అయ్యి ఫీల్ అయ్యి అప్పుడు
అది కుట్టు.
ఇంకా వెళ్ళేటప్పుడు చేసి ఇలాగా పెడతారు కదండి, చెంబు అది పెట్టి తీసుకెళ్ళాలి కదా పెళ్ళి కూతురుని.
ఆ, ఓకే భావన ఎలా తిరుగు. ఆ, ఓకే ఓకే డన్.
అత్తయ్య గారు అవన్నీ పెట్టి తీసుకెళ్తున్నారు అనమాట.
తీసుకెళ్ళండి ఆ కోడళ్ళు.
వస్తుంది చూడండి ఎంత బాగుందో మా భావన తల్లి.
పాట పాడండి, పాట పాడ ఎదురండి, ఎదురొచ్చండి ధనత అక్క నువ్వు ఇలా ఎదురొచ్చాక అక్క ఎదురొచ్చి
ఎదురొచ్చి ఎదురు రమ్మని చెప్తున్నారనమాట. ఇప్పుడు ఎదురొచ్చి ఇద్దరు ఒకలాంటి కలర్సే షర్ట్ అలాంటిది తీసుకున్నాడు.
దా రండి. ఓకే. శ్యామంగా వెళ్ళి రామంగా రేయ్.
అందరం కూడా ఇంకా బయలుదేరిపోయాం,
ఓకే. ఏ కారు ఎక్కుతారు వీళ్ళిద్దరు? ఫోటో తీద్దాం ఇక్కడ బాగుంటుంది కదా.
వచ్చామన్నమాట. రెండు కార్లు, మా గోపమే కారు, సీన్మే కారు.
గోపమయ్య మీ ఫోన్ ఉంది కదా, రండి రండి ఫోటోలు దిగుదురు.
ఆ కారులో మేము అందరం సరిపోయామండి.
ఉంది ఉంది కనబడలేదు ఉంటుంది.
ఇదిగో అందరూ కూడా ఇంకా వాళ్ళ మేనత్తలు, అమ్మమ్మ, మావయ్య, ఆవిడ ఇలా అందరూ మొత్తం అందరూ కూడా ఇంకా బాయ్ చెప్తున్నారనమాట.
నువ్వు మేడ మీద తెచ్చావా ఇందాక? సరే ఆ చేతిని ఇలా వేసాను హేమా భావన ఫోన్ ఉందా? ఫోన్ ఉందా? తెచ్చే తెచ్చి
అక్కడ మేము ఫొటోస్, కొన్ని కొన్ని వీడియోస్, రీల్స్ అవన్నీ కూడా ఏదో కొంచెం మాకు టైం ఉన్న టైంలో కొంచెం ఏదో స్పెండ్ చేస్తాం బాగా.
మాత్రం ఈ పెద్దోళ్ళు ఉన్నారే.
ఇలాంటి అకేషన్ ఏదైనా వస్తే చాలు నేను ఇంకా ఇలా రీల్స్ ఏమైనా చేపిద్దాము అలా ఇలా అనుకుంటాను.
ఈ పెద్ద
వాళ్ళు కూడా ఇంట్రెస్టెడే, సో ఇంట్రెస్టెడ్ వల్ల అవుతుంది.
ఓకే గోపి మా గోపి ఎలాంటి ఐడియాలు ఇస్తారు మనకి.
హౌస్ కూడా బాగుంటుందండి మా హేమ వాళ్ళదిని. హౌస్ కూడా చాలా కన్వీనియంట్, ఇండివిజువల్ హౌస్, సో చాలా బాగుంటుంది అనమాట. మనం ఏదైనా చేయడం మేడ మీద కూడా భలే ఉంది వ్యూ, అది కూడా చాలా సూపర్ సూపర్గా ఉందన్నమాట.
అందరూ బాయ్ చెప్పండి మరి. భావనకి అందరూ
అలా అందరం కూడా ఇంకా బాయ్ చెప్పేసి అక్కడ మంచి ఫొటోస్ కూడా మేము దిగడం జరిగిందండి.
భావనకి ఏం చెప్పరా? హ్యాపీ జర్నీ, వరలక్ష్మీదేవి పూజ బాగా చేసుకో, అలాంటివి ఏం చెప్పరా?
ఇదనమాట ఆషాఢం పెళ్లి కూతుర్ని మేము తీసుకొచ్చేటప్పుడు వ్లాగు. మీకు ఈ వ్లాగ్ నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
అది అంతే. Happy married life once again.
like చేశారనుకో ఇంకొంతమంది చూస్తారు. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అవన్నీ చేయటానికి నేను ముందుకెళ్తుందిగా.
అబ్బా గోపమ్మ మీరు కేక గోప పాపం భావన మిస్ అయిపోయింది మన ఫోటోల్లోకి.
చూడండి మా సాయి భావన. ఇంకా అందరం ఇంకా మేము ఇంటికి వచ్చే టైం ఆసనమైంది, ఇంకా బయలుదేరిపోతున్నాం అనమాట.
రావే నువ్వు. Bye
ఈ విధంగా ఆ రోజంతా ఇలా స్పెండ్ చేసామండి.
bye bye.
ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వస్తే చాలా బాగున్ను.
Okay bye Hema. Okay.
ఎందుకంటే జెంట్స్ అందరికీ కూడా వర్కింగ్ వర్కింగ్ డే వల్ల రాలేదు, లేడీస్ వెళ్ళాము. Bye friends, thank you so much my dear friends.